డైరెక్ట్ మొహం మీదే అడిగేస్తాం. ఓ మేడం మీరు వచ్చారా, మీ ఎనర్జీ మాకు కావాలండి, మీతో ఈరోజు కూర్చుంటాను, మీ పక్కనే కూర్చుంటాను, మీతో కలిసి ఉన్నానంటే ఈరోజు భలే ఎనర్జీ అండి అంటే ఇక్కడ వాళ్ళ మనసులో ఏం జరుగుతా ఉంది, ఇక్కడ ఎనర్జీ గల ఆవిడ వచ్చింది, ఆ ఎనర్జీని నేను కొంచెం తీసుకోవాలి, ఎంత వీలైతే అంత, కొంచెం కాదు, ఎంత వీలైతే అంత ఎనర్జీని తీసుకోవాలి. సో మాస్టర్ ఇప్పుడు భయపడుతున్నారా, ఇదేంటి ఇది ఎనర్జీ ఇలా వెళ్ళిపోతుందా అని? ఎస్ మాస్టర్, ఎనర్జీ ఒక ఎలక్ట్రిసిటీ లాంటిది. కంటిన్యూస్ ఫ్లో ఉందా మీరు ఎంతైనా యూజ్ చేసుకోండి, పర్వాలేదు. అయితే లిమిటెడ్ బ్యాటరీ, మనమంతా లిమిటెడ్ బ్యాటరీ. ఎప్పుడైతే ధ్యానం చేస్తామో లేదా ఏదైనా సాధన చేస్తామో, మంత్ర సాధన కానీ దీక్ష తీసుకొని ఏదైనా సాధన చేస్తే ఒక బ్యాటరీ లాగా, రీఛార్జబుల్ బ్యాటరీ లాగా మనం ఛార్జ్ అయిపోతాం. దానికి ఒక లిమిట్ ఉంటుంది. కంటిన్యూస్ ఎలక్ట్రిసిటీ ఫ్లో లేదు. సో ఇలాంటి మాటలు, ఈ వాక్ ఉంది కదా, ఈ వాక్ని మనం మానేద్దామండి. వేరే వాళ్ళకి తర్వాత చెప్పుకుందాము. మన మాస్టర్స్ ఫస్ట్ ఈ విషయం తెలుసుకొని, మీ ఎనర్జీ నాకు కావాలి, మీ ఎనర్జీ కొంచెం ఇవ్వరా, మీ ఎనర్జీ నాకు వచ్చేస్తుంది, షేక్ హ్యాండ్ ఇవ్వరా, ఇలాంటివి యాక్చువల్లీ మన ఎనర్జీ బాడీలో ఒక హోల్ చేస్తుందంట. అంటే ఒక అవమానం, మీ సోల్కు ఒక అవమానం, నీలో అంత ఎనర్జీ లేదు, నీకు ఆ సామర్థ్యం లేదు, అక్కడ అడుక్కో అన్నట్టు. సో అక్కడ ఆ సోల్ బాధపడి అందులో ఒక చిన్న డాట్ లాగా హోల్ పడతాయంట. సో ఎప్పుడు మనము ఇంకొకళ్ళ ఎనర్జీ గురించి ఎక్స్పెక్ట్ చేయకూడదు. అయితే ఇదైతే సాధన చేసే వాళ్ళకి విజ్డమ్ అండి. కొందరు ఉన్నారే చుట్టాలు, ధ్యానం చెయ్యని వాళ్ళు, సాధన చెయ్యని వాళ్ళు, వాళ్ళు ఉండేదే ఎనర్జీ తీసుకోవాలని. ఎలా తీసుకుంటారు మన ఎనర్జీ? ఒక ఎగ్జాంపుల్ చూద్దామండి. ఒక అక్క చెల్లెళ్ళు ఉన్నారు. చెల్లెళ్ళు వాళ్ళ లైఫ్ లో ఎప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, అక్కకి ఫోన్ చేసినప్పుడల్లా తన ప్రాబ్లమ్స్ గురించే చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. మా ఆయన ఇలా, మా అత్తగారు ఇలా, మా తోడుకోడలు ఇలా, మా పిల్లలు ఇలా, నువ్వేదో బాగున్నావమ్మా, నువ్వు రిలాక్స్డ్ గా ఉన్నావమ్మా, నువ్వెంత లక్కీ అమ్మా అని ఇలా చెప్పడము, మరి తన కష్టాలు కూడా చెప్పుకోవడాలు. అది ఎంతవరకు చెప్తారంటే గంటల సేపు కాల్ చేసి ఇంకా